ఆంజనేయ స్వామి గుడిలో రుద్రపురం వీరన్న సినిమా షూటింగ్ ప్రారంభించాము. పూజా కార్యక్రమాలు. అందులో డిఓపి, స్క్రీన్ ప్లే, కథ, దర్శకత్వం బన్నీ గారు, నాగేంద్ర బన్నీ గారు, మీ అందరూ పరిచయం. ఎన్నో షార్ట్ ఫిలిమ్సు, డెమో ఫిలిమ్సు తీసిన అనుభవం ఉన్న డిఓపి. ఒక వ్యక్తిని అందంగా చూపించాలంటే దానికి డిఓపి బన్నీ గారే. మీకు అందరికీ తెలుసు, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు ఒక సినిమా హబ్గా తయారైంది. దీంట్లో అనేక సినిమాలు రిలీజ్ అయినాయి. అందరి కలయికతో సినిమా తీయడం జరిగింది. ఈ సినిమాల కథ సమాజానికి ఒక మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన కట్టు బొట్టు, యాస, మన ఉమ్మడి కుటుంబాలు అంటే రోజు దూరం అయిపోతున్నాయి. మన భారతదేశం గర్వంగా చెప్పుకునేది మన సంస్కృతి. అది పోయి విదేశీ సంస్కృతి వస్తుంది. దాన్ని రూపుమాపాలని, సమాజంలో చదువుకి ఎంత విలువ ఉంది, ఒక పేదవాడు కూడా ఒక గొప్ప కోటీశ్వరుడు అవ్వాలంటే దానికి ఒకే ఒక ఆయుధం చదువు. ఆ చదువు లేకపోతే ప్రతి మనిషి జీవితం అంధకారం అవుతుంది. వాడు ఏ కులమా, వాడు ఏ మతమా లేదు. చదువు అనేది తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రయోజకత్వానికి సినిమా ఒక మెసేజ్, ఒక మన సంస్కృతి తగ్గట్టుగానే ఈ ఎడ్యుకేషన్ మీద ఈ సినిమా స్టోరీ తీసుకోవటం, దాంట్లో కామెడీ ఉంటుంది, సన్న సినిమా పాటలు ఉంటాయి. ఒక సినిమా ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంటుందో ఆ సినిమాకి తగ్గట్టుగా ఈ రుద్రపురం వీరన్న సినిమా స్టార్ట్ చేయడం జరిగింది.
ఫస్ట్ డిఓపిగా చేస్తాను. ఇప్పుడు ఫస్ట్ టైం మూవీ డైరెక్షన్ చేస్తున్నాను. ఈ మూవీ కూడా ఏంటంటే ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా ఉంటుందండి. అందరూ చూడదగ్గ చిత్రం. ఈ మూవీకి నాకు ఫస్ట్ సపోర్ట్గా నిలబడిన మన అమరావతి కృష్ణారెడ్డి గారికి చాలా thanks అండి. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరికి సపోర్ట్గా వచ్చి నిలబడతారు. ఇప్పుడు మాకు మా అసోసియేషన్ కూడా ఆయన మెయిన్ అండగా ఉన్నారు. ఈ మూవీ కూడా మీ అందరికీ నచ్చినట్టుగా మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా తీసుకుని వస్తాము. దీంట్లో ముఖ్య పాత్రగా పిఎస్కే కిషోర్ గారు చేస్తున్నారు. అలాగే విలన్ క్యారెక్టర్ బుల్లెట్ కిషోర్ గారు చేస్తున్నారు. మెయిన్ లీడు క్యారెక్టర్ చిన్నపిల్లలు వచ్చేసి జాను, సాహితీ వీళ్ళు చేస్తున్నారు. మిగతా క్యారెక్టర్లు అజయ్, ప్రశాంత్ కుమార్ రెడ్డి, అలాగా శ్రీనివాసులు గారు అందరూ ప్రతి ఒక్కరు చేస్తున్నారు. దీనికి టెక్నీషియన్స్గా అందరూ వచ్చి ఎడిటింగ్ సుమన్ కర్ణ చేస్తున్నారు. అలాగే పోస్టర్ డిజైన్ నిజాం షేకు, Art director Subbu, production manager Prashanth Kumar Reddy, అలాగే దొడ్డాకు సుబ్బు గారు అందరూ చేస్తున్నారు. ఈ మూవీని మంచి సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks.
So నేను మొదటగా మద్రాస్ బస్ స్టాండ్ మూవీతో మీ అందరికీ ఒక హీరోయిన్గా పరిచయం అయ్యాను. సో ఆ తర్వాత నాకు మంచి ఇంపార్టెన్స్ కూడా వచ్చింది. సో దీని ద్వారా చాలా మూవీస్ కూడా చేశాను. బట్ ఒక టూ త్రీ కూడా థియేటర్స్కి వచ్చాయి. అండ్ ఈ రోజు మన నెల్లూరులో చాలా మూవీస్ అయితే రిలీజ్ అవుతున్నాయి. అండ్ ఆల్రెడీ చాలా మూవీస్ షూటింగ్స్ కూడా జరుగుతున్నాయి అనమాట. అండ్ వాటితో పాటుగా ఈరోజు రుద్రపురం వీరన్న అనే మూవీ ఓపెనింగ్ అయితే మన ఆంజనేయ స్వామి టెంపుల్లో జరిగింది. సో ఆంజనేయ స్వామి అంటే ఒక ధైర్యం అనమాట. సో ఆయన టెంపుల్లోనే ఇలా మూవీ ఓపెనింగ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. సో ఈ మూవీకి డిఓపిగా మనందరికీ తెలిసిన మద్రాస్ బస్ స్టాండ్ అండ్ అలాగే చాలా మూవీస్ తీసిన డిఓపిగా చేస్తున్న మన నాగేంద్ర బన్నీ గారు ఈ మూవీకి స్క్రిప్ట్ రాసుకొని ఒక స్టోరీని క్రియేట్ చేశారనమాట. ఫస్ట్ టైం ఒక డిఓపిగానే కాకుండా త్వరలో మనందరి ముందుకు రుద్రపురం వీరన్న అనే మూవీని పరిచయం చేయబోతున్నారు. అండ్ అలాగే ఈ మూవీలో యాక్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ అలాగే లీడ్ క్యారెక్టర్స్ చేస్తున్న యాక్టర్స్కి ప్రతి ఒక్కరికి కూడా హార్ట్లీ ఆల్ the best తెలియచేసుకుంటున్నాను. And అలాగే ఈ మూవీ మంచిగా షూటింగ్స్ అన్నీ స్టార్ట్ అయ్యి మంచి సక్సెస్ని తీసుకొని త్వరలోనే తెర మీదకి రావాలని టీం మెంబర్స్ అందరికీ కూడా ఆల్ the best తెలియజేసుకుంటున్నాం. అండ్ అలాగే ఈరోజు ఈ మూవీ పూజ మన ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా జరగడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఒక్క మూవీయే కాదండి, మన నెల్లూరులో ఏ మూవీ జరిగినా సార్ మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారు. అండ్ మరిన్ని మూవీస్తో మీ ముందుకు వస్తున్నామంటే దానికి కారణం మా మాతో పాటుగా మన అమరావతి కృష్ణారెడ్డి గారు అనమాట. So thank you so much sir. ఇలాంటి మూవీస్ అన్ని మీరు ఎంకరేజ్ చేసి మళ్ళీ ఆర్టిస్టులకి మీరు సపోర్ట్గా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ మరొకసారి Rudrapuram Veeranna movie actors team members అందరికీ కూడా ఆల్ the best. So ఈ మూవీ త్వరలోనే మంచిగా షూటింగ్ స్టార్ట్ అయ్యి త్వరగా తెరకెక్కి మంచి సక్సెస్ని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Nellore heroine Renupriya. Thank you.